దేవా, నీ స్పర్శతో కరుణించుము, దీవించుము.
లూర్దు మాత భక్తులారా, మీ అందరికీ మా JMJ Divyavani YouTube channel ద్వారా అనుదిన వాక్యాన్ని ఆలకిస్తున్నందుకు నా యొక్క కృతజ్ఞతలు. ముందుగా లూర్దు మాత పండుగ శుభాకాంక్షలు. JMJ Divyavani YouTube channel రెండవ సంవత్సరం ముగించుకొను ఈ సమయంలో సిస్టర్ డెల్సీ గారికి నా అభినందనలు. విశ్వజననీయ విమోచకుడైన ఆ తల్లి మరియమ్మ విశ్వాసానికి ప్రేమ బహుమానంగా ఆ మహోన్నతనైన దేవుడు ప్రసాదించినందుకు మరియ తల్లి లూర్దుమాత మహోత్సవాన్ని కొనియాడుచున్న ఈ శుభ సమయంలో ఆ తల్లి దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యాన్ని వింటున్న విశ్వాసులందరికీ తల్లి మరియ ప్రార్థన సహాయమును, ఆ తల్లిలాగా తల్లి కాపుదల నడుపుదల మనందరికీ ఉండాలని మరియమాత నుండి మనము నేర్చుకున్న ఈ పాఠాలను నేర్చుకొని దేవుని వద్దకు వచ్చి దేవుని ఆరాధించి ఆయన రక్షణ భాగ్యం పొందే వారమై ఉండాలని ప్రార్థిస్తూ దేవుని ఆరాధించుదము. ఫిబ్రవరి నెల 11వ తేదీన 1555వ సంవత్సరము రక్షణ చరిత్రలో ఓ ప్రధానమైన ఘట్టముగా అది లిఖించబడింది. బెర్నదెత్తు అనే ఒక చిన్న బాలికకు 14 సంవత్సరాల వయసులో తల్లి మరియమ్మ గారు దర్శనమిచ్చారు. ఆ చిన్నారి బాలిక కట్టెపుల్లలు ఏరుకున్నట్టుకై అటు ఒక కాలువ దాటుచున్న సమయంలో ఒక శబ్దం విని ఆ శబ్దం ఏమిటా అని వెనుదిరిగినప్పుడు అందమైన స్త్రీ పుణ్యవతి అయిన మరియ తల్లి ఆ చిన్నారి బాలికకు దర్శనమిచ్చి ఆ బాలికను ఆహ్వానించి వచ్చి మోకరించి ఈ విధంగా ప్రార్థన చేయమని ఆ చిన్నారి బాలికతో కలిసి జపమాల చెప్పినట్లుగా చరిత్రలో మనము వినుచున్నాము. ఆ జపమాల తల్లి మరియమ్మతో కలిసి ప్రార్థించినప్పుడు ఆ బాలికకు నేర్పించి మరియమ్మ గారు ఈ విధంగా చెప్పారు: ప్రాయచిత్తము, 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 మన పాపముల కొరకు మరియు ఈ లోకంలో ఉన్న పాపులందరి కొరకు ప్రార్థన చేయమని తల్లి మరియమ్మ గారు తెలియపరిచారు. ఈ విధంగా ఈ పాప క్షమాపణ కోరుతూ ఆ చిన్న బాలిక తల్లి మరియమ్మ గారి భక్తిగా మారింది. ఈ విధంగా ఆ బెర్నదత్తు ద్వారా మనం ఒక మంచి గుణపాఠాన్ని నేర్చుకునవచ్చు. నేడు మనము మారు మనసు పొంది లూర్దు మాతపై భక్తిని పెంచుకొని అనేక దినములుగా జపమాలను ప్రార్థిస్తూ అందరిలో ఆ మరియమాత భక్తిని మనలో ఉంచుకొనుటకును, మరి ముఖ్యంగా మరియమాత కన్నీరు కార్చి మౌనంగా మన కొరకు, మన మారు మనసు కొరకు ప్రార్థించినందుకు ఆ మరియమాత మన ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుందాం. లూర్దు మాత వేడుక చేసుకున్న ఈ సమయంలో ఈ భక్తిని పెంచుకొని మనందరము దేవుని దీవెన పొందాలని కోరుకుందాం. మీ అందరికీ happy feast to all of you. May God bless you. Thank you.